ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని పట్టణంలోని తెలంగాణ అంబేద్కర్ ట్రస్ట్ భవన్లో రిజర్వేషన్ల పితామహుడు సాహు మహారాజ్ నూట యాభైవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు చత్రపతి సాహు మహారాజ్ చిత్రపటానికి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు కురుమపల్లి తాజా, మాజీ సర్పంచ్ మామిడిపల్లి బాపయ్య, ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ ఇంజపురి పులిందర్ ముఖ్య అతిథులుగా హాజరై పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president, S C S T atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరు మధు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మామిడిపల్లి బాపయ్య, ఇరవై ఎనిమిదవ డివిజన్ ఇంజపురి పులిందర్లు సమావేశం నిర్దేశించి మాట్లాడుతూ భారతదేశంలోని దళిత బహుజనులకు తన కొల్హాపూర్ రాజ్యంలో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించిన మహనీయుడు ఛత్రపతి సాహు మహారాజ్ అని అన్నారు. తన రాజ్యంలో దళిత బహుజనులకు విద్య, ఉద్యోగ రంగాల్లో యాభై శాతం రిజర్వేషన్లు కల్పించడం వల్లనే కొల్హాపూర్ రాజ్యంలో అణగారిన వర్గాలు అభివృద్ధి చెందాయని అన్నారు. దళిత, బహుజన, అణగారిన వర్గాలు ఛత్రపతి సాహు మహారాజ్ స్ఫూర్తితో ముందుకు నడవాలని వారు పిలుపునిచ్చారు.
ముఖ్యంగా బహుజనుల ఉద్ధరణ కొరకై ఎన్నో సంస్కరణలు ఆ రోజుల్లో ప్రవేశపెట్టిన సాహు మహారాజ్ ఈరోజు మనం ఇక్కడ ఆయన బర్త్ బర్త్డేని జరుపుకోవడం చాలా గర్వకారణం. ఆయన మన దళితుల గురించే కాకుండా బలుగు బలహీన వర్గాల కొరకు ఎన్నో సంక్షేమ పథకాలు ఆ రోజు గవర్నమెంట్ అంటే మనకు స్వతంత్రం రాకముందే ప్రవేశపెట్టి చూపించిండు. ఆయన మార్గంలోనే ఈరోజు అంబేద్కర్ గారు కానీ సంత్ మహారాజు కానీ వీళ్ళందరూ కూడా అదే మార్గంలో ప్రయాణించి మన దళిత జాతికి ఎన్నో సంక్షేమ పథకాలను, రిజర్వేషన్లు అమలుపరిచారు.
కార్యక్రమాన్ని ఏదైతే మన జాతులకు అంటే భారతదేశంలోనే ఒక విప్లవాత్మకమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి సాహు మహారాజ్. అంటే సాహు మహారాజ్ అంటే మా రాజు కాదు, అంటే అలనాటి చరిత్రలో రాజ అది క్షత్రియులే రాజులు కావాలి. కానీ ఆ క్షత్రియ వంశంలో పుట్టకుండా బీసీ వర్గంలో పుట్టినటువంటి ఛత్రపతి శివాజీ భారతదేశానికి ఒక పులి లాంటి వాడు అన్నాడు. ఏదైతే మొఘల్ సామ్రాజ్యవాదులు మరి సా ఏది ఛత్రపతి శివాజీ పేరింటనే గజుమన్నటువంటి ఆ కుటుంబంలో పుట్టినటువంటి, అంటే అలనాడు ఔరంగజేబు ఈయన తోటి యుద్ధం చేసి చేసి ఓడిపోయాడు. ఈయన అంటేనే యుద్ధానికి విరమించుకున్నటువంటి వ్యక్తి, అత అతన్ని ఓడించినటువంటి ఒక సింహసత్వంలా ఉన్నటువంటి శివాజీ మహారాజు కుటుంబంలో పుట్టినటువంటి సాహు మహారాజు జయంతి నూట యాభై జయంతి చేసుకోవడం చాలా మనకు ఆనందదాయకం.
ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president, senior journalist, S C S T atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు, జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కాంపల్లి సతీష్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇరుగురాల కృష్ణయ్య, సింగరేణి ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం కేంద్ర కమిటీ ఉపాధ్యక్షులు అడకపురం చంద్రమౌళి, మాల జంగం, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం పెద్దపల్లి జిల్లా కో కన్వీనర్ దుబాసి బొందయ్య, గద్దెల శశిభూషణ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాలెం మధు, కల్వల సంజీవ్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust vice chairman Shanigarapu Ramaswamy, all India Ambedkar యువజన సంఘం Ramagundam municipal corporation co convener Panja Ashok, all India Ambedkar యువజన సంఘం సీనియర్ నాయకులు ఎండి నవాబ్, గోదావరిఖని కళాశాల సమైక్య సలహాదారులు కాశీపాక రాజమౌళి, సతీష్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.